గౌరవించుదాం. బెస్ట్ యూనియన్ గౌరవ దైవ సేవకులందరూ కూడా పైకి ఆహ్వానించబడుతుండగా గౌరవించుదాము. అలాగే ప్రెసిడెంట్ గారు, బెస్ట్ యూనియన్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి ఎం దయానందం గారు, అందరు చప్పట్లు కొట్టి ఆహ్వానించుదాం. బెస్ట్ యూనియన్ ప్రెసిడెంట్ గారు ఎం దయానందం గారు వారిని ఆహ్వానిస్తా ఉన్నాం. అలాగే పాస్టర్ బెస్ట్ యూనియన్ గౌరవ అధ్యక్షులు, గౌరవ ప్రెసిడెంట్ గారు మహిమరాజు గారు, జి మహిమరాజు గారిని వారిని కూడా ఆహ్వానిస్తా ఉన్నాం. అలాగే బెస్ట్ యూనియన్ గౌరవ ప్రెసిడెంట్ అధ్యక్షులు ఎం శ్యాంశాలం రాజు గారిని కూడా ఆహ్వానిస్తా ఉన్నారు. అలాగే బెస్ట్ యూనియన్ నేనే శ్యాంశాలం రాజు కూడా ఓకే. బెస్ట్ యూనియన్ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ గారు రెవరెండ్ జీవన్ బులాట్ గారిని కూడా, రెవరెండ్ జీవన్ బులాట్ గారి ప్రేమతో వారిని ఆహ్వానిస్తా ఉన్నాం. అలాగే బెస్ట్ యూనియన్ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు ఏ కాంతారావు గారు, పాస్టర్ ఫాదర్ ఫాదర్ గారు కే ఏ కాంతారావు గారిని వారిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాం. అలాగే బెస్ట్ యూనియన్ వైస్ ప్రెసిడెంట్ గారు ఎం ఇసాక్ గారు, ఎం ఇసాక్ గారు బెస్ట్ యూనియన్ వైస్ ప్రెసిడెంట్ గారు వారిని ఆహ్వానిస్తా ఉన్నాము. అందరిని చప్పట్లు కొట్టి ఆహ్వానించుదాము. అలాగే బెస్ట్ యూనియన్ వైస్ ప్రెసిడెంట్ గారు జి అహరోను గారు, జి అహరోను గారు. బెస్ట్ యూనియన్ వైస్ ప్రెసిడెంట్ గారు టి మార్క్ గారు, టి మార్క్ గారు బెస్ట్ యూనియన్ వైస్ ప్రెసిడెంట్. అలాగే పాస్టర్ ఎం ఏలియా గారు సెక్రటరీ, పాస్టర్ ఎం ఏలియా గారు సెక్రటరీ గారిని వారిని కూడా ఆహ్వానిస్తా ఉన్నాం. ఏ సుగుణాకర్ గారు, పాస్టర్ ఏ సుగుణాకర్ గారు వారు కూడా సెక్రటరీ గారు, వారిని ఆహ్వానిస్తా ఉన్నాం. అలాగే పాస్టర్ డి సురేష్ గారు జాయింట్ సెక్రటరీ గారు, జాయింట్ సెక్రటరీ గారు డి సురేష్ గారిని ఆహ్వానిస్తా ఉన్నాం. పాస్టర్ పి జోసెఫ్ గారు జాయింట్ సెక్రటరీ గారు, పి జోసెఫ్ గారిని జాయింట్ సెక్రటరీ గారిని ఆహ్వానిస్తా ఉన్నాం. అలాగే పి చిన్నబాబు గారు జాయింట్ సెక్రటరీ గారు, పి చిన్నబాబు గారు జాయింట్ సెక్రటరీ గారిని వారిని కూడా ఆహ్వానిస్తా ఉన్నాం. అలాగే పి పిలుపురాజు గారు, పి పిలుపురాజు గారు జాయింట్ సెక్రటరీ గారు వారిని కూడా ఆహ్వానిస్తా ఉన్నాం. పి లాజర్ బాబు గారు, పి లాజర్ బాబు గారు వారి ట్రెజరర్ గారు, వారిని కూడా ట్రెజరర్ గారు లాజర్ బాబు గారిని ఆహ్వానిస్తా ఉన్నాం. పాస్టర్ కె ఐజయ్య గారు ట్రెజరర్ గారు, శిలువ దర్శనం ప్రార్థన మందిరం ఐజయ్య గారిని కూడా ఆహ్వానిస్తా ఉన్నాం. ఆనక్ పాల్ గారు, పాస్టర్ ఆనక్ పాల్ గారు ట్రెజరర్ గారు, వారిని కూడా ఆహ్వానిస్తా ఉన్నాం. ఆనక్ పాల్ గారు ట్రెజరర్ గారు. అలాగే ఎన్ దానియేలు గారు, దెబ్బయ్య గారు, వారు ప్రారంభ పెద్దలు, వారిని కూడా ప్రేమపూర్వకంగా దుబ్బయ్య గారిని, దానియేలు గారిని ఆహ్వానిస్తా ఉన్నాం. తర్వాత కె కృపాధానం గారు, రెవరెండ్ కె కృపాధానం గారు ముఖ్య సలహాదారులు, ముఖ్య సలహాదారులు కృపాధానం గారిని ఆహ్వానిస్తా ఉన్నాం.
టి జయశీలరావు గారు, పాస్టర్ టి జయశీలరావు గారు ముఖ్య సలహాదారులు, వారిని కూడా ఆహ్వానం పలుకుతున్నాం. అలాగే ఈ లాజర్ గారు ముఖ్య సలహాదారులు, పాస్టర్ ఈ లాజర్ గారు ముఖ్య సలహాదారులు, వారిని కూడా వేదికపైకి ఆహ్వానం పలుకుతున్నాం. ఎం దానియేలు గారు, ఎం దానియేలు గారు వారు కూడా ముఖ్య సలహాదారులు, వారిని కూడా ఎం దానియేలు గారిని ఆహ్వానం పలుకుతున్నాం.
నా ఊరి.
కె యేసుబాబు గారు, కె యేసుబాబు గారు ముఖ్య సలహాదారులు, కె యేసుబాబు గారిని కూడా ప్రేమపూర్వకంగా వేదికపైకి ఆహ్వానం పలుకుతున్నాం. టి పీటర్ బాబు గారు, పాస్టర్ టి పీటర్ బాబు గారు, వారు మీడియా పర్సన్ గారు, అంటే ఈ టీంకి మీడియా ముఖ్య పర్సన్ గా వారు పనిచేస్తా ఉన్నారు, వారిని కూడా ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నారు. అలాగే జి కిషోర్ గారు, వారు కూడా.